చూలూరుపేటలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో జరుగుతున్న ఫ్లెమింగో ఫెస్టివల్ ఏర్పాట్లను ఎమ్మెల్యే నిలవల విజయశ్రీ జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ శుక్రవారం పరిశీలించారు అక్కడ ఏర్పాటు చేసి ఉన్న స్టాల్స్లో ఇరవై స్టాల్స్ను ప్రభుత్వ శాఖల స్టాల్స్ ఏర్పాటుకు కేటాయిస్తున్నట్లు మరో ఇరవై స్టాల్స్ను ఫుడ్ స్టాల్స్కు కేటాయిస్తున్నట్లు కలెక్టర్ ఎమ్మెల్యేకు తెలియజేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్లిమింగో ఫెస్టివల్లో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు అలాగే జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఫ్లెమింగో ఫెస్టివల్ ఐదు చోట్ల జరుగుతుందని పర్యావరణ పరిరక్షణ దాని ఆవశ్యకతను అందరికీ తెలియజేయడానికి ఈ ఫెస్టివల్ నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ వాకాటి నారాయణ రెడ్డి మాజీ ఎమ్మెల్యే నెలవల సుబ్రహ్మణ్యం మున్సిపల్ చైర్మన్ దెబ్బల శ్రీమంతరెడ్డి పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఆకుతోట రమేష్ టీడీపీ నేతలు పచ్చవ మాధవ నాయుడు అలాగే విజయభాస్కర్ రెడ్డి పార్థసారథి బీజేపీ కన్వీనర్ తాడిపత్తి ఆదినారాయణ రెడ్డి జనసేన ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్ తదితరులు పాల్గొని మైదానంలో జరుగుతున్న ఏర్పాట్లను పరిశీలించారు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జనవరి పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై తారీఖుల్లో మనం ఫ్లెమింగో ఫెస్టివల్ జరుపుకోబోతున్నాం గత నాలుగు సంవత్సరాలుగా జరగని ఫ్లెమింగో ఫెస్టివల్ని ఈ సంవత్సరం అంగరంగ వైభవంగా జరుపుకోవడానికి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు అలాగే కలెక్టర్ గారు కలెక్టర్ గారు సహకారంతో ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ని జరుపుకోబోతున్నాం దీనికి సార్ అఫీషియల్ కమిటీ వేశారు అలాగే మనం కూడా పొలిటికల్ కమిటీ కూడా వేసుకున్నాం దానికి అరేంజ్మెంట్స్ చూడడానికి ఇవాళ కలెక్టర్ గారు గ్రౌండ్కి వచ్చారు మనకు ఈ ఫ్లెమింగో ఫెస్టివల్లో ఫైవ్ సైట్స్ కన్ఫర్మ్ చేశారు వేలపట్టు అటకాంతిప్పలో బర్డ్స్ ఉంటాయి బర్డ్ సాంక్చురీ ఉంటుంది బర్డ్ సాంచురీలో వచ్చిన అందరూ సమయం పాటిస్తూ లైన్ వైజ్గా ఎలాంటి గొడవలు లేకుండా ఎందుకంటే అది కొంచెం నేరో ఏరియా సార్ అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది అక్కడ కూడా కాబట్టి ప్రజలు కూడా కొంచెం సహకరించి ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఎలాంటి తోపులాట్లు లేకుండా ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ని ప్రశాంతంగా జరిపించాలని ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాను అలాగే బీవీపాలెంలో బోటింగ్ ఉంటుంది అలాగే శ్రీ సిటీలోని ఇండస్ట్రియల్ సంబంధించి అలాగే ఫ్లెమింగోస్ గురించి కూడా అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది అలాగే గ్రౌండ్లో మనకు కల్చరల్ యాక్టివిటీస్ జరుగుతాయి ఎవ్రీడే ఫైవ్ నుంచి నైన్ వరకు కూడా కల్చరల్ యాక్టివిటీస్ జరుగుతాయి వాటన్నిటికీ కూడా సార్ మాట్లాడేశారు అందరినీ కాబట్టి సూలూరుపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా అధికారులకి సహకరించి సమన్వయం పాటించి ఫ్లెమింగో ఫెస్టివల్ని బంధుమిత్రులతో కలిసి విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం మనము సుమారుగా ఐదు సంవత్సరాల తర్వాత మనం ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ని నిర్వహించుకోవడం జరుగుతుంది గత నెల గౌరవ ముఖ్యమంత్రి గారు జిల్లా విచ్చేసినప్పుడు ఫ్లెమింగో ఫెస్టివల్ని మరొకసారి రీస్టార్ట్ చేయమని ఆదేశాలు ఇచ్చినారు దాంట్లో భాగంగానే మనం ఫ్లెమింగో ఫెస్టివల్ని పెద్ద ఎత్తున ఈసారి మూడు రోజులు జనవరి ఎయిటీన్త్ నైన్టీన్త్ ట్వంటీ ఎయిత్ నిర్వహించుకోవడం జరుగుతుంది ఈ మొత్తం కార్యక్రమం కూడా మనకి సూళ్ళూరుపేట నియోజకవర్గంలోని ఒక ఐదు చోట్ల ఏర్పాటు చేసుకుంటున్నాము ఒకటి సత్రం మండలంలో మనకి నేలపట్టు బర్డ్ శాంక్చరీ దగ్గర ఒక పాయింట్ అదేవిధంగా ఆటకాని తిప్ప సూలూరుపేటలోని ఆటకాని తిప్ప దగ్గర ఒక పాయింట్ అదేవిధంగా సూళ్ళూరుపేట గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో ఇక్కడ మెయిన్ ఈవెంట్ ఇక్కడ మొత్తము ఓపెనింగ్ క్లోజింగ్ సెరమనీ ఇక్కడే జరుగుతుంది అడ్వెంచర్ స్పోర్ట్స్ కల్చరల్ యాక్టివిటీస్ స్టాల్స్ శ్రీ సిటీ నుంచి అదేవిధంగా షార్ నుంచి అన్ని స్టాల్స్ ఫుడ్ స్టాల్స్ ఎవ్రీథింగ్ కూడా ఈ గ్రౌండ్స్లో ఇక్కడ జరుగుతున్నాయి అదేవిధంగా నెక్స్ట్ బీవీపాలెం బోటింగ్ క్లబ్ ఒకటి అక్కడ బోటింగ్ ఏర్పాటు చేస్తున్నాం ఈసారి కొత్తగా శ్రీ సిటీ వారి సౌజన్యంతో శ్రీ సిటీలో కూడా దేశ నలుమూల నుంచి ఈ అటవీ అటవీ తర్వాత వన్య సంపదకు సంబంధించి వర్క్ చేసేటువంటి ఎన్జిఓసు అదేవిధంగా ఈ వెట్లాండ్స్ ఈ తడి నేలల్లో వచ్చే పక్షుల మీద స్టడీ చేసే ఎన్జీఓస్ అకాడమిషియన్స్ ఐఐటి తిరుపతి వాళ్ళు ఐసర్ వాళ్ళు అదేవిధంగా బాంబే న్యాచురల్ హిస్టరీ సొసైటీ అని వాళ్ళకు మేజర్ ఎన్జిఓ ఉన్నారు అదేవిధంగా ఇండస్ట్రియలిస్ట్ అందరినీ కూడా అక్కడికి తీసుకొచ్చి ఈ పులికాట బర్డ్ శాంక్చురీ నేలపట్టు బర్డ్ శాంక్చురీ యొక్క ఈ సెన్సిటివ్ ఈకో గురించి వాళ్ళలో అక్కడ డిస్కషన్ పెట్టి ఎందుకు ఇది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ లోకల్ ఫిషర్మెన్ ఎంతమంది దీనివల్ల డిపెండ్ అయ్యి ఉన్నారు ఈకో సిస్టమ్ వల్ల ఎవరెవరికి లాభదాయకం ఎట్లా దీన్ని ప్రొటెక్ట్ చేయాలి ఎట్లా కన్జర్వ్ చేయాలి ఫ్యూచర్ జనరేషన్స్ కూడా దీన్ని ఎట్లా కాపాడి అవేర్నెస్ అనేది ఎట్లా క్రియేట్ చేయాలని దాని గురించి కూడా మనం ఒక సింపోజియం ఒక వర్క్షాపు సిఎస్ఆర్ కాన్క్లేవ్ అనేది కూడా సి శ్రీ సిటీలో మనం రెండు రోజులు చేసుకుంటున్నాం మొత్తానికి చూసుకుంటే మన సెంటర్ వచ్చేసి మెయిన్ ఆబ్జెక్ట్ ఈ ఫ్లెమింగో బర్డ్స్ ఈ పులికాట్ ఈకోస్టమ్ పులికాట్ బర్డ్ శాంక్చురీ నేలపట్టు బర్డ్ శాంక్చురీని అవేర్నెస్ క్రియేట్ చేస్తూ పిల్లల్లో సైంటిఫిక్ కమ్యూనిటీలో లోకల్ కమ్యూనిటీలో లోకల్ దీని మీద డిపెండ్ అయ్యే వాళ్ళందరి మీద కూడా వాళ్ళ లైవ్లీహుడ్స్ పెంచడం కోసం మెయిన్ ఫెస్టివల్ చేసేది సో దాంట్లో భాగంగానే ఇతర కల్చరల్ యాక్టివిటీసు ఇతర అవేర్నెస్ కార్యక్రమాలు కూడా మనం జరుపుకుంటున్నాము సో రేపు మార్నింగ్ తొమ్మిది గంటలకి మనకి దీని ఓపెనింగ్ సెరమనీ ఉంటుంది సో గౌరవ రాష్ట్ర ప్రభుత్వం నుంచి